వెయ్యి రూపాయల నోట్లు మళ్లీ వస్తున్నాయా? కేంద్ర ప్రభుత్వం పెద్ద నోట్ల రద్దు తర్వాత తీసుకున్న మరో కీలక నిర్ణయం రెండు వేల రూపాయల నోటు రద్దు. ఇప్పటికే ఇవి దాదాపు రిజర్వ్ బ్యాంక్ వద్దకు చేరాయి. చాలా తక్కువ మొత్తంలోనే బయట ఉన్నాయి. రెండు వేల నోటు రద్దు తర్వాత ఇప్పుడు సర్క్యులేషన్లో ఉన్న పెద్ద నోటు ఐదు వందల రూపాయలు మాత్రమే. అయితే త్వరలో దీనికంటే పెద్ద నోటును రిజర్వ్ బ్యాంక్ లాంచ్ చేస్తుందని కొన్నాళ్ల నుంచి వార్తలొస్తున్నాయి. అయితే ఐదు వందల కంటే ఎక్కువ విలువ కలిగిన కరెన్సీ నోట్లను మాత్రమే ప్రవేశపెట్టే ఆలోచన ఏదీ లేదని కేంద్ర ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. రాజ్యసభలో ఎంపీ అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఈ ప్రకటన చేశారు. ప్రభుత్వం అధిక విలువ కలిగిన కరెన్సీ నోట్లను ముద్రించే ఆలోచనలో ఉందా అని రాజ్యసభలో ఎంపీ ఘన్శ్యామ్ తివారీ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. దీనికి ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి స్పందిస్తూ లేదు సార్ అని స్పష్టమైన సమాధానమిచ్చారు. ఈ ఆన్సర్తో పెద్ద నోట్లకు సంబంధించి ప్రజల్లో ఊహాగానాలకు తెరదించినట్లు అయింది. ఘన్శ్యామ్ తివారీ ఎక్కువ డామినేషన్ నోట్ల గురించి అడగడంతో పాటు రెండు వేల రూపాయల బ్యాంకు నోట్ల గురించి పూర్తి వివరాలను కోరారు. ఈ నోట్లను ఉపసంహరించుకున్న తర్వాత వాటి ప్రవేశం, చలామణి, స్థితిగతులపై ప్రశ్నలు అడిగారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చట్టం పంతొమ్మిది వందల ముప్పై నాలుగులోని section twenty four by one ప్రకారం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రెండు వేల పదహారు నవంబర్లో రెండు వేల నోట్లను ప్రవేశపెట్టిందని పంకజ్ చౌదరి వివరించారు. రెండు వేల పదిహేడు మార్చి ముప్పై ఒకటిన ఆర్థిక సంవత్సరం ముగిసే సమయానికి ముప్పై రెండు వేల ఎనిమిది వందల యాభై లక్షల విలువైన రెండు వేల నోట్లు చలామణిలో ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది మార్చి ముప్పై ఒకటి నాటికి ఈ సంఖ్య ముప్పై మూడు వేల ఆరు వందల ముప్పై రెండు లక్షలకు కొద్దిగా పెరిగింది. రెండు వేల ఇరవై మూడు మే పంతొమ్మిదిన కేంద్ర ప్రభుత్వం రెండు వేల నోట్లను ఉపసంహరించుకున్నట్టు ప్రకటించింది. ఈ సమయంలో పదిహేడు వేల ఏడు వందల తొంభై మూడు లక్షల రూపాయల నోట్లు చలామణిలో ఉన్నాయి. వీటిలో రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేను నాటికి పదిహేడు వేల నాలుగు వందల నలభై ఏడు లక్షల నోట్లు రిజర్వ్ బ్యాంకుకి తిరిగొచ్చాయి. ఇంకా మూడు వందల నలభై ఆరు లక్షల నోట్లు మాత్రమే చలామణిలో ఉన్నాయని కేంద్ర మంత్రి వివరించారు.